ఆహార ప్రియులకి ఎంతో ఇష్టమైన క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్ ఇప్పుడు పెద్దపల్లి ఎన్టీపీసీ ప్రాంతంలో ట్రెండ్స్ పక్కన ఉన్న ఫుడ్డీ కార్నర్లో ఈ ఐస్ క్రీమ్ లభిస్తుంది. క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్తో పాటు ఇక్కడ చాలా రకాల veg and non veg snacks items అందుబాటులో ఉన్నాయి. అవేంటో అనేది పూర్తిగా ఇప్పుడు చూద్దాం. పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీ ప్రాంతంలో కాసర్ల సాయి అనే యువకుడు తన డిప్లొమా పూర్తి చేసుకున్నాక ఉద్యోగం చేయడం ఇష్టం లేక తన మిత్రుని వద్ద 2 ఏళ్ల పాటు స్నాక్స్ అలాగే ఐస్ క్రీమ్ మేకింగ్ చేయడం నేర్చుకొని ఎన్టీపీసీలో ఫుడీ కార్నర్ అనే పేరుతో స్నాక్స్ పాయింట్ను ఏర్పాటు చేశాడు. ఇందులో ఆహార ప్రియులను ఆకట్టుకునే డెకరేషన్, అంతకు మించిన రుచులతో స్నాక్స్ ఐటమ్స్, అలాగే ఈ ప్రాంతంలో ఎక్కడా దొరకని క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్ వంటివి అందుబాటులోకి తీసుకొచ్చి ఆహార ప్రియులను ఆకర్షిస్తూ మంచి డిమాండ్తో కూడిన వ్యాపారం చేయడంలో సాయి తేజ సక్సెస్ అయ్యారు.
మా ఫుడీ కార్నర్ రెస్టారెంట్.
ఏం చదివారు?
నేను డిప్లొమా చేసిన, ట్రిపుల్.
ఎందుకు ఈ ఫీల్డ్కి వచ్చినారు?
ఇది మా ఫ్రెండ్ ద్వారా వచ్చిన ఇది ఫ్రాంచైజీ.
ఇదివరకు ఎక్కడ చేశారు?
ఇంతకుముందు కరీంనగర్లో మా ఫ్రెండ్తో ఉండే, అక్కడ నేర్చుకొని ఇక్కడ పెట్టాము మేము. 4.5 ఇయర్స్ అవుతుంది ఇప్పటికి.
మన దగ్గర దొరికే స్పెషల్ ఐటమ్స్
మన దగ్గర స్టోన్ ఐస్ క్రీమ్ దొరుకుతుంది, హైదరాబాద్ special, and pizzas, burgers, KFC ఉంటుంది, వఫుల్స్ ఉంటాయి, ఐస్ క్రీమ్స్ ఉంటాయి, all types of ice creams అన్నీ అవైలబుల్ ఉన్నాయి, షేక్స్ ఉంటాయి, అన్నీ ఉన్నాయి.
అంటే
సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఇష్టం, అంటే జాబ్ కన్నా, అందుకే ఇది ఎంచుకున్నాను నేను.
జాబ్ చేసే.
దగ్గర 4 మెంబర్స్ వర్క్ చేస్తారు, ముగ్గురు స్టాఫ్ ఉంటారు, ఒకరు క్లీనింగ్ పర్సన్ ఉంటారు.
ఐస్ క్రీమ్ అంటేనే యువతలో ఒక క్రేజ్ ఉంటుంది. అందుకే ఆ ఐస్ క్రీమ్కి చాలామంది ఫ్యాన్స్ ఉంటారని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు ప్రధాన పట్టణాలకు మాత్రమే పరిమితమైన క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్ ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న పట్టణాలలో కూడా లభించడం, క్రీమ్ స్టోన్ ఇప్పుడు ఫుడీ కార్నర్లో అందుబాటులోకి రావడం ఎక్కువ ఆకర్షిస్తూ సాయి తేజకి మంచి డిమాండ్తో కూడిన వ్యాపారం జరుగుతుందని తను తెలిపాడు. ఫుడీ కార్నర్లో క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్స్తో పాటు రకరకాల veg and snacks ice creams అందుబాటులో ఉన్నాయి. క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్లో కూడా కొన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి.
మీరు ఎవరైనా ఫ్రాంచైజ్ తీసుకోవాలంటే ఫుడీ కార్నర్కి సంబంధించింది మేము ఫ్రాంచైజ్ కూడా ఆఫర్ చేస్తున్నాము. అరౌండ్ 2.5 ల్యాక్స్లో మీరు టోటల్ సెటిల్ అయిపోతుంది దీనిలో. దీని ద్వారా మీరు అరౌండ్ మంత్లీ 1 to 2 lakhs వరకు ఎర్న్ చేయొచ్చు. మీతో పాటు ఇంకో నలుగురికి కూడా ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతారు.